స్వాతంత్ర్యం ఉద్యమంలో ప్రజల్లో స్పూర్తి నింపన మాత్రం గేయానికి నూట యాబై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట ఆదేశాల మేరకు శుక్రవారం మెదక్ కలెక్టరేట్లో సామూహిక గీతాలాపన జరిగింది అదనపు కలెక్టర్ డిఆర్ఓ డిఆర్వో భుజంగరావు కలెక్టరేట్ ఏవో యానస్ డిఈఓ రాధాకిషన్ డిఆర్డీఓ పీడీ శ్రీనివాసరావు డిపిఓ యాదయ్య హౌసింగ్ పీడి మాణిక్యం సైన్స్ అధికారి రాజరెడ్డి వివిధ శాఖల జిల్లా అధికారులు కలెక్టరేట్ సిబ్బంది పాల్గొని మాత్రం గీతాన్ని ఆలపించారు కార్యక్రమంలో ఉద్యోగులు సిబ్బంది దేశభక్తి ఉల్లాసంలో పాల్గొని గీతా

Sukadamaladam matram, bandhimatram, kodi kodi ganta, kala kala nina dakkane, kodi kodi karamale.

വന്ദേ മാതരം ത്ി ദുർഗാദ പ്രഹരണ ദരിമല കമല ദല വിഹരി വിദി മാമി കമല കമല അതുജല वन्दे मातरम् श्यामलां सरलां सुष्पिता भूषिता धरी भरी मातरम् वन्दे मातरम् वन्दे मातरम् <laughs> जय కాబట్టి ఆ గీతాల గా సామూహిక గీతాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కూడా అదే అప్ చేస్తారు కాబట్టి సమావేశం దాని ప్రకారం వందే ఆ సంబంధించిన ఆథరైజ్ వస్తుంది అడాప్ట్ చేసుకుంది మొత్తం రెండు స్టాండ్లు ఉన్నాయి మొత్తం కూడా నాలుగు సాండ్లు ఆ మొత్తం ఫోర్ స్టార్ట్ వస్తాయి రెండు స్టాంజాలు మనకి ఈజీగా పాడతాం అదే తరహాలో మిక్స్ ఛార్జ్ వస్తాయి పదాలు మాత్రం తేడా ఉంటుంది కాబట్టి ఇది హామీ ఇచ్చేయండి వీళ్ళు పిల్లలు మద్దతు కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు అది క్లోజ్ చేసేయండి కొద్దిగా పైగా అవగాహన కోసం ఇచ్చారు అది క్లోజ్ చేసేయండి అయితే కూడబ్బా ఉండాలి అది అనుకునే వాళ్ళు ఎవరు